దానికి మైనస్.
హ్మ్.
ఇక్కడ మనం ఎంతసేపటికి ఐఎన్డిఐ కూటమి ఎదిగిపోయింది ఎదిగిపోయింది కాంగ్రెస్ ఎదిగిపోయింది అంటున్నాం.
హ్మ్.
కాంగ్రెస్ గెలుచుకున్నటువంటి కాంగ్రెస్ సొంత రాష్ట్రాలు ఏమేంటిది?
హ్మ్.
కర్ణాటక, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్.
హ్మ్. అవును.
ఈ మూడు చోట్లే ప్రభుత్వం.
అవును. హ్మ్.
మూడు చోట్ల దెబ్బ అయిపోయింది కాంగ్రెస్ పార్టీ.
హ్మ్.
తెలంగాణలో ఎనిమిది వచ్చినాయి, అదే సందర్భంలో కర్ణాటకలో ఆరో ఏడో వచ్చినాయి, హిమాచల్ ప్రదేశ్లో దెబ్బతింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే సొంత ప్లేసుల్లో దెబ్బతింది.
హ్మ్.
దాన్ని కాస్త కాపాడింది ఏంటి అంటే రాజస్థాన్.
అవును. హ్మ్.
ఎందుకు అంటే బీజేపీలో వసుంధర రాజే సింధియా దెబ్బ కొట్టింది, ప్లస్ ఈ అగ్నివీర్ ఇష్యూ దెబ్బ కొట్టింది.
హ్మ్. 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 అవును. అవును.
దానికి తోడు అక్కడ జాట్లలో బాగా అసంతృప్తి పెరిగింది, జాట్ లీడర్లు లేరు అన్నటువంటి అసంతృప్తి, జాట్లు ఉన్న ఏరియాలను దెబ్బ తగిలింది దానికి.
హ్మ్. హ్మ్.
అక్కడ రాజస్థాన్ పోవడం, అది బీజేపీ పాలిత రాష్ట్రం.
హ్మ్.
అక్కడ కాంగ్రెస్ పార్టీ అంటే బీజేపీ వర్సెస్ కాంగ్రెస్, అక్కడ కొంత బెనిఫిట్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
కేరళ బెనిఫిట్ వచ్చింది దానికి.
హ్మ్.
కేరళ వాస్తవంగా కమ్యూనిస్ట్ వర్సెస్ కాంగ్రెస్, అక్కడ పుంజుకుంది.
హ్మ్. హ్మ్.
ఈ రెండు చోట్ల వాళ్ళకి మెచ్చుకోవచ్చు బలం పెంచుకోవడం అన్నట్టు.
అవును. హ్మ్. హ్మ్.
ఈవెన్ తెలంగాణ వీటిలో కూడా పెరిగింది, కానీ సొంత బలం తొంభై తొమ్మిది దగ్గర ఆగింది.
అవును. హ్మ్.
మూడు దఫాలు భారతదేశ స్వతంత్ర భారత చరిత్రలో మూడు దఫాల కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకపోవడం, ఇప్పుడే పదిహేను సంవత్సరాల అధికారంలో లేకపోవడం కాంగ్రెస్ జీవితంలో ఎప్పుడు లేదు అట్లా.
అవును. హ్మ్. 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 హ్మ్.
గతంలో వాజ్పేయి టైంలో ఎంత